నిత్యానిత్య వినుముక్తం నిజపూర్ణోపదేశకం శ్రీ నిత్యానందరాజయోగి రామయార్య గురుం భజే. పూజ్యశ్రీ నేడు మండలారాధన పూజలు అందుకుంటున్నటువంటి ఎల్లయ్య స్వామి వారికి ముందుగా నా ద్వాదశ నమస్కారములు. అట్లాగనే వేదికపై ఉన్నటువంటి పూజ్యశ్రీ వేదికపై ఉన్నటువంటి అధ్యక్ష స్థానం ఉన్నటువంటి నిత్యానంద కృష్ణమూర్తి స్వామి వారికి మరియు వేదికపై ఉన్న పెద్దలకి నా ద్వాదశ నమస్కారములు. ఈరోజు మనము రెండు విధాలుగా చెప్పుకోవచ్చు. అంటే అందరం కలిసి వేదాంత విచారం తెలుపుకుంటున్నందుకు సుదినంగా చెప్పుకోవచ్చు. మరి మనందరిలో ఎల్లయ్య స్వామి ప్రత్యక్షంగా లేనందుకు ఇది ఒక దుర్దినమని కూడా చెప్పుకోవచ్చు. రెండు విధాలుగా మనం ఈ రోజున ఇక్కడ కలిసి మాట్లాడుకుంటున్నాము. మరి ఎల్లయ్య స్వామి వారి గురించి మీ అందరికీ తెలుసు, మాకు తెలుసు, మనం అందరం వారికి పాతవారమే, వారు మనకు పాతవారు. సరే, వారి గురించి కృష్ణమూర్తి స్వామి వారు కూడా చెప్పారు. అయితే మనకు ఇక్కడ గురువు గారు అంటే ఉకారంచ గుణాతీతో రూపాతీత రుకార గుణరూప ఘనత్వం తస్మై శ్రీ గురువే నమః అని మనం ఒక శ్లోకం చెప్పుకుంటాము. గురుదేవుడు గుణాలకు అతీతుడని, రూపాతీతుడని వారిని మనము గొప్పగా చెప్పుకుంటున్నాము. మరి గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమని అందరము మనం చెప్పుకుంటున్నాము. అయితే ఇక్కడ భావన ఏంటంటే గురువు బ్రహ్మంతటి వాడని, గురువు విష్ణు అంతటి వాడని, గురువు ఈశ్వరుడు అంతటి వాడని సాక్షాత్ పరబ్రహ్మ అని చెప్తున్నాము. అయితే వాళ్ళ ముగ్గురిని ఎందుకు చెప్పుకుంటున్నాము? ఆ తర్వాత సాక్షాత్ పరబ్రహ్మ ఎందుకు చెప్పుకుంటున్నాము అంటే గురుదేవుడు త్రిమూర్తుల కంటే కూడా అతీతుడు, త్రిమూర్తుల కంటే గొప్పవాడు గురువు. అయితే గురువు గొప్పవాడంటే జనాలకు తెలియబడదు. గురువు బ్రహ్మ అంటే ప్రకృతిలో బ్రహ్మదేవుడు సృష్టిని పుట్టించేవాడని, విష్ణుదేవుడు పోషించేవాడని, ఈశ్వరుడు లయం చేసేవాడని మనకు పురాణాలు శాస్త్రాలు చెప్తున్నాయి. అందరికీ తెలుసు ఆ త్రిమూర్తులు దేవుళ్ళని. అందుకని మొదటగా గురువు బ్రహ్మ అంటే గురువు బ్రహ్మదేవుడు అంతటి వాడు, గురువు విష్ణువు, గురువు విష్ణుమూర్తి అంతటి వాడు, గురువు ఈశ్వరుడు, ఈశ్వరుడు అంతటి వాడు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ. ఈ త్రిమూర్తులు కాదు, త్రిమూర్తులకు అతీతుడు పరబ్రహ్మ. తస్మై శ్రీ గురువే నమః. అటువంటి గురువుకు నేను నమస్కారం చేస్తున్నాను అని మన గురు బ్రహ్మ శ్లోకం చెప్తుంది. ఆ శ్లోకాన్ని భావన ఎరిగి మనం గురు బ్రహ్మ శ్లోకం చెప్తే మన భావన అక్కడ ఉంటుంది. అయితే ఇక్కడ గురు బ్రహ్మ అంటున్నాము.
అంటే బ్రహ్మ ఏం చేసేవాడు? పుట్టించేవాడు అని అర్థం. అయితే ఇక్కడ గురువును బ్రహ్మ అని ఎందుకు అనాల్సి వచ్చిందంటే, గురుదేవుడు మనకు ఈ జ్ఞానబీజాన్ని ఉపదేశిస్తాడు చెవిలో. ఆ జ్ఞానబీజాన్ని చెవిలో ఉపదేశించటమే ఆయన పుట్టించటం. గురు విష్ణువు అంటే విష్ణువు పోషించినవాడు. ఈ గురుదేవుడు బ్రహ్మస్థానంలో ఉండి ఆ మంత్రాన్ని ఉపదేశించేటువంటి యొక్క మంత్రాన్ని అంటే జ్ఞానాన్ని పెంపొందింపజేసి నీలో ఉన్నటువంటి ఆ జీవత్వాన్ని తొలగించి నిన్ను ఈశ్వరత్వంలోకి పంపించి నీవే దేవుడవు నాయన అని చెప్పి ఆ జ్ఞానాన్ని పెంపొందింపజేసినవాడు కనుక ఆయన విష్ణుదేవుడు అని చెప్పుకోవాల్సి వచ్చింది. అయితే తర్వాత మహేశ్వరుడు ఈశ్వరుడు అని చెప్పుకోవాల్సి వచ్చింది. ఈశ్వరుడు అనగా లయం చేసేటువంటి వాడు అని అర్థం. ఇక్కడ గురువు ఎలా లయం చేస్తున్నాడంటే ఆ జ్ఞానబీజాన్ని నీలో ఉపదేశించి నాటి దాన్ని పెంపొందించి జీవత్వం తొలగించి ఈశ్వరత్వాన్ని పొందించి నీవే దేవుడు నాయన, నీకు అతీతం దేవుడు లేడని నిన్ను దేవునిగా చేసి ఆ తదుపరి మరలా నాయన ఇప్పటి వరకు నిన్ను ఏదో ఆ జీవగుణం అజ్ఞానాన్ని వదిలించడానికి నీకు జ్ఞానాన్ని పొందించి జ్ఞానంతో నువ్వు దేవుడు అని చెప్పా కానీ అది కూడా నీవు కాదు నాయనా అని ఆ జ్ఞానాన్ని కూడా రహితం చేసి నిన్ను జనమరణాలకు అతీతుని చేస్తున్నాడు కనుక వారు ఈశ్వరుడు అని చెప్పుకోవాల్సి వచ్చింది. కాబట్టి గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అట్టి బ్రహ్మ విష్ణు ఈశ్వరులకు ఆవలన్నటువంటి వాడు అంటే వారికంటే అతీతుడు గొప్పవాడు సాక్షాత్ పరబ్రహ్మ అని చెప్పి గురుస్థానాన్ని అక్కడ నిలబెట్టారు. త్రిమూర్తుల కంటే కూడా గురుదేవుడు గొప్పవాడు. ఎందుకు? ఆ త్రిమూర్తులు ఎవరో తెలియదు. అటువంటి త్రిమూర్తులను ఆ గురుదేవుడు నీలో స్థానాలు చూపిస్తూ బ్రహ్మ ఇట్లా వచ్చాడని బ్రహ్మస్థానము, విష్ణు ఎలా ఉన్నాడని విష్ణు స్థానాన్ని, మరి ఈశ్వర స్థానాన్ని నీకు నిరూపణ చేసి ఆ ముగ్గురు యొక్క విషయాన్ని నీకు తెలియజేస్తున్నాడు కనుక వారిని తెలియజేసినటువంటి గురుడే గొప్పవాడు. ఇక్కడ దైవాన్ని తెలియజేసిన గురుడు గొప్పవాడు అవుతాడు, దైవం గొప్ప కాదు. అందుకని మన వాళ్ళు ఏం చెబుతారంటే తల్లి తండ్రి గురువు దైవం అంటారు. మొదట మనకు జన్మనిచ్చినటువంటి తల్లి మొదటి గురువు, మనకు విద్యాబుద్ధులకు నేర్పడానికి పంపించేటువంటి తండ్రి రెండవ గురువు. గురువు అంటే ఇక్కడ మనకు అన్ని రకాల స్వామి చెప్పాడు, ఎన్నో విద్యలు నేర్పుతారు, విద్యలు నేర్పిన వారందరూ గురువులు కాదని. ఇక్కడ మనకు బ్రహ్మ విద్యను అంటే బ్రహ్మ విద్య అంటే ఏం చెబుతారంటే కోటికి విద్యలు నేర్చిన కూటిక సరిపోయే బ్రతుకు కుంభినిలోనన్ నాటక సూత్రధారుని కనుగొను పాటియదే బ్రహ్మ విద్య ఎనంగదగున్.
ఈ ప్రపంచంలో కోటి విద్యలు ఉన్నాయి. ఈ కోటి విద్యలన్నీ దేని పనికి వస్తాయి? తినటానికి, ఉండటానికి, బట్టలు కట్టుకోవడానికి, మేడలు కట్టుకోవడానికి పనికి వస్తాయి. కోటికి విద్యలు నేర్చిన కూటికి సరిపోయే బ్రతుకు కుంభినిలోను. నాటక సూత్రధారుని కనుగొను పాటేదే బ్రహ్మ విద్య. మనలో ఆ తారక బ్రహ్మమైనటువంటి వాడు ఒక దైవం ఉండి ఈ మన ఈ యొక్క దేహమనే బొమ్మను ఆడిస్తున్నాడు. అటువంటి ఆడించేటువంటి వాణ్ణి నీకు తెలుసుకున్నట్టు తెలిపేటువంటి విద్యకే బ్రహ్మ విద్య అని పేరు. ఆ బ్రహ్మ విద్యను తెలిపేటువంటి వారే మన గురు పరంపరలో ఉన్నటువంటి గురువులు. అందుకని కోటికి విద్యలు నేర్చిన కూటిక సరిపోయే బ్రతుకు కుంభినిలోనం నాటక సూత్రధారుని కనుగొను పాటి అదే బ్రహ్మ విద్య ఎనంగదగను. అటువంటి యొక్క బ్రహ్మ విద్యను గురుడే మనకు తెలియజేస్తాడు కనుక గురుడు గొప్పవాడు అని మనకు అర్థం ఇక్కడ. అయితే ఇంకొక సద్భావన ఏం చెప్తానంటే గురుస్థానం అంటే బ్రహ్మస్థానం, విష్ణుస్థానం, ఈశ్వర స్థానం, మూడు స్థానాలు కావాలి మనకి. ఇప్పుడు అక్కడ ఏం చెప్తారంటే అకారం బ్రహ్మ, ఉకారం విష్ణువు, మకారం శివుడు. అయితే అకార ఉకార మకారాలు మూడు కలిసి కూడా ఓం అనబడుతున్నది. ఆ ఓం అనేటువంటి ప్రణవాక్షరమే ఓంకారము. ఆ ఓంకారంలోనే ఆ ఓ మా అనే మూడు అక్షరాలు కలిసి ఓం అనబడుతుంది. ఆ యొక్క ఓంకారాన్ని మనం ధ్యానం చేస్తే త్రిమూర్తులను ధ్యానం చేసిన వారం అవుతున్నాము. ఎందుకు? ఆ ఓంకారంలోనే త్రిమూర్తి స్వరూపము ఇమిడి ఉన్నది. ఎట్లా అని విచారిస్తే అకారం బ్రహ్మ, ఉకారం విష్ణువు, మకారం శివుడు. అయితే ఇక్కడ అకారం బ్రహ్మ అంటే ఏంటంటే పెద్దలు బ్రహ్మదేవుడు ఎక్కడో ఉన్నాడు ఆనాడు సృష్టించాడు, విష్ణుదేవుడు పోషించాడు, ఈశ్వరుడు లయం చేశారని మన శాస్త్రాలు పురాణాలు చెప్పినాయి నాయన. కానీ ఇక్కడ ఆ బ్రహ్మ, ఆ విష్ణువు, ఆ ఈశ్వరుడు త్రిమూర్తి స్వరూపం నీవై ఉన్నావని చెప్పి మనలోనే ఆ ముగ్గురిని తెలియజేస్తున్నాడు గురుదేవుడు. ఎలాగంటే అకారం బ్రహ్మ అంటే ఆకారాన్ని గుర్తించేటువంటి స్థానము మనం ఏముంది? నేత్రస్థానం. ఈ నేత్రం కంటి ద్వారా చూస్తే అదిగో ఆ అమ్మ అందంగా ఉందని, ఇదిగో ఈ అమ్మ నల్లగా ఉంది, ఇదిగో ఈ వస్తువు బాగుంది, ఈ వస్తువు బాగలేదని మనం చెప్పగలుగుతాం. ఎట్లా? నేత్రం ద్వారా చూసినప్పుడే చెప్పగలుగుతాం. కన్ను మూసుకుంటే మనం చెప్పలేము. కాబట్టి ఆకారాన్ని గుర్తించే స్థానమే అకారం బ్రహ్మ, అది నేత్రస్థానం, బ్రహ్మస్థానం. అయితే పెద్దలు ఏమన్నారంటే, నాయన అది బ్రహ్మస్థానం అన్నారు కానీ బ్రహ్మదేవుడు లేరురా, బ్రహ్మే దేవుడు అయ్యాడు. కాబట్టి ఆ నేత్రస్థానంలో బ్రహ్మ కలుగుతుంది, బ్రహ్మకు స్థానం అది, అది బ్రహ్మస్థానం కాదు బ్రహ్మస్థానం అన్నాడు. అయితే ఆ బ్రహ్మదేవుడు సృష్టి పుట్టించాడన్నారు. కాదు నాయన, ఆ నేత్రస్థానంలో నీకు బ్రహ్మ కలిగి ఆ భ్రమలో నీకు సంకల్పం కలిగి ఈ సృష్టికి కారణమవుతుంది, అది బ్రహ్మస్థానము.
అంటే బ్రహ్మదేవుడు కాదు, భ్రమే. ఆ బ్రహ్మస్థానమే, ఆ భ్రమే నీకు సృష్టికి కారణమవుతుంది కాబట్టి అది బ్రహ్మస్థానం అని చెప్పుకున్నారు అని చెప్పారు. అయితే దీనికి బ్రహ్మస్థానం అంటే అంతవరకు అర్థమైంది కదా. దీనికి ఇంకొక పేరుంది, బ్రహ్మాండము అని కూడా పేరుంది నేత్రానికి. బ్రహ్మాండం అంటే అర్థం ఏంటి? పెద్దది అర్థం. పెద్ద బ్రహ్మాండం అంటే పెద్దది అర్థం. దానికి కృష్ణ రుక్మిణి సమాధంలో ఒక పద్యం చెబుతాడు. చెదలు మొదలు సక పద్యం గుర్తురాదు. జీవతతుర శరణములన్నీయు అస్థి పదములోన అడంగునట్లు చెదలు మొదలు భూత సకల ప్రపంచంబు ఆత్మలోని దగుతు నడంగియుండు. చెదలు మొదలు భూత సకల ప్రపంచంబు అంటే సీమలు మొదలుకొని ఏనుగు లాంటి పెద్ద జీవుల వరకు కూడా చెదలు మొదలు భూత సకల ప్రపంచంబు ఆత్మలోని దగుతు నడంగియుండు. ఆత్మకు లోనయ్యే ఉంటున్నాయట. ఎట్లా అంటే సకల జీవతతుర శరణములన్నీ అస్థిపదంలోన నడంగునట్లు. ఒక చోట బురద ఉంటే అక్కడికి వెళ్ళి ఒక ఏనుగు ఆ బురదలో కాలు పెడితే అక్కడ గుంత పడుతుంది. ఆ ఏనుగు వెళ్ళిపోయిన తర్వాత ఇక ఏ జంతువు వచ్చి ఆ అడుగులో కాలు పెట్టినప్పటికీ దానికి లోనయ్యే ఉంటుంది, కానీ ఆ అడుగుకు మించిపోవు. జంతువులలో ఏనుగు పెద్ద జంతువు కాబట్టి దాని అడుగుకు లోనయ్యే ఉంటాయి మిగతా అన్నీ కూడా. ఇక్కడ ఆత్మ అనేటువంటిది సర్వ సృష్టి కారణానికైనటువంటిది ఒకది సృష్టి కారణమైనటువంటిది కనుక అన్నీ కూడా ఆత్మకు లోనయ్యే ఉంటాయి, కానీ ఆత్మకు అతిక్రమించి ఉండవు. అయితే ఆత్మ అంటే ఎలా తెలుసుకోవాలంటే ఆత్మకు స్వస్థానము, స్వలక్షణము, స్వరూపము, స్వభావము 4 లక్షలు ఉన్నాయి. ఆ స్వస్థానం అనేటువంటిది మన నేత్రస్థానం. ఆత్మకు స్వస్థానము నేత్రస్థానం. కాబట్టి ఈ నేత్రానికి మించినటువంటి వస్తువు ఇంకొకటి లేదు. నేత్రమే పెద్ద వస్తువు అట. నేత్రానికి మించిన పెద్ద వస్తువు ప్రపంచంలో ఇంకొకటి లేదు. ఎట్లా అంటే మనం ఒక కొండ దగ్గరికి వెళ్తాం, కొండను చూస్తాం. ఆ కొండ పక్కన ఒక తెల్ల డాబా ఉంటుంది, ఆ డాబా కనపడుతుంది. ఈ పక్కన ఒక చెట్టు ఉంటుంది, ఆ చెట్టు కనపడుతుంది. అయితే మన నేత్రం ఎంత ఉంటుంది? కోడిగుడ్డు ప్రమాణం ఉంటుంది. ఇందులో చూసే సూపు ఎంత ఉంటుంది? పెసరబేడంత ప్రమాణం. ఈ పెసరబేడంత ప్రమాణంలో నుంచి మనకు ఈ కొండ పక్కన డాబా ఎంత కనపడుతున్నాయి. అప్పుడు ఆ కొండ పెద్దదాన్ని కన్ను పెద్ద అంటే ఏమని చెప్పాలి మనము? అంత కొండ కూడా మనకు కన్నుకు లోనయ్యే ఉంది కనుక ఈ కన్నే పెద్దని చెప్పాలి. కాబట్టి దీనికి బ్రహ్మాండం అని పేరు. ఇది ఒక సందర్భంలో శ్రీకృష్ణ పరమాత్మ నారద వారిని పిలిచి, నారద, ఒక చిన్న ధర్మ సందేహం చెప్తాను నేను, దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి కనుక్కోరా ఏం చెప్తాడా అంటాడు. ఏంటి స్వామి అంటే, సూది పెద్దంలో నుంచి ఏనుగులు, గుర్రాలు, రథాలు, ఒంటెలు అన్నీ ప్రయాణం చేస్తున్నాయన్నారు. దాని భావన ఏంటో కనుక్కోరమ్మంటాడు. అప్పుడు నారద వారు వెళ్తాడు. ఎక్కడికి? దుర్యోధనుడి దగ్గరికి. అక్కడికి వెళ్ళేసరికి ఆ దుర్యోధనుడు సహజంగానే ఆయనకు రాజసగుణం తామస గుణమే కానీ సత్వగుణం లేదు. కాబట్టి ఏమయ్యా ఎక్కడికి వచ్చారు నారదవారు, కూర్చోండి అని నిర్లక్ష్యంగా కూర్చేసి ఆసనం మీద కూర్చోబెడతారు. కూర్చున్నారు. సరే వచ్చారు కదా, మీరు ఊరక రారు, ఏదో ఒకటి పట్టుకొని వస్తారు కదా, ఏం పట్టుకొచ్చారు నేడు వార్త అంటాడు. ఏం లేదు రాజా, కృష్ణ పరమాత్మ సూది బెజ్జంలో నుంచి ఏనుగులు, గుర్రాలు, రథాలు ఇవన్నీ ప్రయాణిస్తున్నాయని చెప్పాడు. ఆ సందేహం ఏంటో నాకు భావన తెలియబడలేదు, మీరు చెప్తారని మీ దగ్గరికి వచ్చినానని అడుగుతాడు. అంటాడు దుర్యోధనుడు, నారదా, ఆ చెప్పేవాడికి ఆ కృష్ణుడికి బుద్ధి లేకుంటే నీకేడ తెలియలేదు, సూది పెద్దంలో నుంచి గుర్రాలు, ఒంటెలు, రథాలు పోతాయా, నీకేడ బుద్ధి లేదా, ఏం తెలియకలవాడికి నువ్వు వచ్చినావు అడగటానికి అన్నాడు. సరే మహాత్మా అని వెనక్కి వెళ్ళాడు. వెళ్ళి ధర్మరాజుగా కృష్ణుడి కాడికి వెళ్ళి, మహాత్మా వారు ఈ విధంగా చెప్పారు నాకు అని దుర్యోధనుడు చెప్పినట్టుగానే చెప్పాడు. సరే ధర్మరాజు దగ్గరికి వెళ్ళి వారు ఏం చెప్తారు వినిరా అంటాడు. ధర్మరాజు దగ్గరికి వెళ్తే ఆయన అల్లంత దూరంగా ఉండగానే, మహాత్మా నమస్కారం అయ్యా, రండి కూర్చోండి అని ఆసనం వేసి కూర్చోబెట్టి ఆయన మర్యాదపూర్వకంగా, మహాత్ములు మీరు ఊరకరారు, వచ్చిన కారణం చెప్పండి స్వామి అంటే, కృష్ణ పరమాత్మ ఈ విధంగా నాకు ధర్మ సందేహం చెప్పాడు స్వామి, సూది పెద్దంలో నుంచి గుర్రాలు, ఒంటెలు, రథాలు ప్రయాణిస్తున్నాయని చెప్పాడు, దీని భావం చెప్పండి స్వామి అంటే, ఆ ధర్మరాజు, హా నారదా, ఎంతటి మహావాక్యం పట్టుకొచ్చారు, నా జన్మ ధన్యమైంది మహాత్మా అని చెప్పి ఆయన ఎంతో ఆనందపడి నారద వారికి నమస్కారం చేసి పంపించాడు. సరే నారద వారు తిరిగి వచ్చేసి అప్పుడు కృష్ణ పరమాత్మకు, స్వామి దుర్యోధన చక్రవర్తి ఆ విధంగా చెప్పాడు, ధర్మరాజు ఈ విధంగా చెప్పాడు, అందులో సారాంశము నాకు తెలియబడలేదు,
ఏం కాదు.
దాన్ని మీరు వివరించండి అంటే అప్పుడు ఆయన చెప్తాడు, నాయన మన నేత్రస్థానంలో ఉన్నటువంటిది ఆ చూసే చూపు పాప సూది పెద్దమంటువంటిది నాయన. ఆ నేత్రస్థానంలోంచి అక్కడ ఒంటెలు రథాలు కాదు, ఏనుగులు కాదు, నువ్వు నేను ఈ యావత్ ప్రపంచమంతా అందులోనే ఉన్నది నాయన. కాబట్టి అది ఆ స్థానము, ఆ పరమాత్మ స్థానము, అన్నీ ఆత్మకు లోనయ్యే ఉన్నాయి. అన్నిటికంటే పెద్దది ఆత్మ, ఆత్మే సృష్టికి కారణమని ఆ కృష్ణ పరమాత్మ చెప్తే నారద వారు విన్నట్టుగా మనం తెలుసుకుంటున్నాం.
ఆ విధంగా తెలుసుకున్నాము. దానికి ఎంతవరకు వచ్చాము ఇప్పుడు బ్రహ్మాండం గురించి చెప్పుకున్నాము. అయితే బ్రహ్మదేవుడు ఎక్కడుంటాడు అంటే అకారం బ్రహ్మలోనే ఉన్నాం మనం. బ్రహ్మదేవుడు ఎక్కడ ఉంటాడంటే శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే బ్రహ్మదేవుడు సత్యలోకంలో ఉంటాడని చెప్పారు. అయితే సత్యలోకం ఎక్కడైనా పైన ఉన్నదా? మనం చూసామా? మన పెద్దలు చూసారా? చూడదా? అయితే వాస్తవంగా ఉండుంటే ఈరోజు హెలికాప్టర్ విమానాలు వేసుకుని అందరూ పోయి చూపించేవాళ్ళు. అయితే సత్యలోకం లేదా? గురువు వాక్యం మరి హానికి రాకూడదు కదా. అప్పుడు మహాత్ములు మన సాంప్రదాయ పెద్దలు ఏం చెప్పారంటే, నాయన సత్యాన్ని ఎరిగేటువంటిది సత్యలోకము అని. ఆ సత్యలోకం అంటే ఏంటంటే నేత్రస్థానమే సత్యలోకము. ఆ సత్యలోకము మనకు ఎదురుగా ఇద్దరు ఉన్నారు. ఒక అమ్మ ముందు కొట్టింది, ఒక అమ్మ వెనక్కి కొట్టింది. ఆ తర్వాత వాళ్ళిద్దరు కొట్లాడుకొని మన కాడికి వస్తే ముందు నువ్వు కొట్టినావమ్మ, వెనక అమ్మ కొట్టిందని మనం చెబుతాము. ఈ కంటి ద్వారా చూశాం కాబట్టి సత్యాన్ని ముందు నువ్వు ఎరిగావు కనుక చెప్పగలుగుతున్నాము. కాబట్టి ఆ సత్యాన్ని చెప్పేటువంటిది నేత్రం ద్వారా చూసే కనుక అదే నేత్రస్థానమే సత్యలోకము. ఆ బ్రహ్మదేవుడు ఉండేది ఆ సత్యలోకంలో. నేను ఆ సత్యలోకంలో ఉండి బ్రహ్మ కలిగించి ఇంత సృష్టిని తయారు చేశాడు ఆయన అని ఆ నేత్రస్థానానికే చెప్పాడు. అయితే బ్రహ్మదేవుడు ఎలాగుంటాడు అని శాస్త్రం చెప్తుంటే బ్రహ్మదేవుడు ఎరుపువాడు, విష్ణువు తెలుపువాడు, ఈశ్వరుడు నలుపువాడు అని మనకు పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే బ్రహ్మదేవుడు ఎర్రంగా ఉన్నాడని ఎవరైనా చూశారా? మనం ఎవరైనా చూడలేదు. మన పెద్దలు చూశారా? చూడలేదు. అయితే వాక్యం తప్ప కాదు. గురువు వాక్యం ఏంటి అక్కడ? నాయనా బ్రహ్మదేవుడు ఎరుపువాడు కాదు, ఎరుగువాడు అన్నారు. అంటే ఆ సర్వాన్ని ఎరిగేటువంటిది నేత్రస్థానమే కాబట్టి ఎరుగువాడు. కాబట్టి ఆయన ఎరుపువాడు కాదు, ఎరుగువాడు. కాబట్టి ఆ నేత్రస్థానమే బ్రహ్మగుణము, ఎరుపువాడు కాదు ఎరుగువాడు అని చెప్పి అక్కడ చెప్పారు. అంతవరకు మనకి ఇప్పుడు ఏమొచ్చింది? అకారం బ్రహ్మ అంటే బ్రహ్మను గురించి తెలుసుకున్నాము. తర్వాత ఉకారం విష్ణువు అంటే అకారం అంటే నేత్రస్థానము, ఉకారం అంటే ముఖస్థానం, నోరు. అయితే విష్ణువుదేవుడు ఏం చేస్తాడు? బ్రహ్మదేవుడు పుట్టిస్తే విష్ణువు పోషిస్తాడు. కాబట్టి ఇక్కడ ఈ సృష్టి కార్యం జరిగిన తర్వాత పుట్టినటువంటి శిశువుకు పోషించాలంటే ఎక్కడి నుంచో వచ్చి విష్ణుమూర్తి ఇక్కడ పోషించడంలే. ఈ నోటి ద్వారా ఉగ్గు పాలు ఆహారం పోతే ఈ శిశువు పోషించబడి పెద్దవాడై పెరుగుతాడు. కాబట్టి ఆయన అక్కడ విష్ణు స్థానము ముఖమైంది, పోషించేవాడు. అయితే విష్ణువు ఎక్కడుంటాడు అని విచారిస్తే ఆయన ఉండేది వైకుంఠం అని శాస్త్రాలు చెప్తున్నాయి. వైకుంఠం ఎక్కడనుందా? ఎక్కడా లేదు. అయితే వైకుంఠం ఏంటి? ఏ కుంటితనం లేనిదే వైకుంఠము. మన కంఠస్థానమే వైకుంఠము. కాబట్టి కంఠస్థానానికే వైకుంఠము అని పేరు.
విష్ణువు ఉండేది ఎక్కడ? వైకుంఠంలో. విష్ణువు ఎలాంటి వాడు? తెలుపు రంగు వాడు, తెలుపు వాడు అని చెప్తున్నారు. విష్ణువు తెల్లంగా ఉన్నాడు ఎవరిని చూశారా? ఎవరు చూడరా? అయితే వాక్యం తప్ప తప్పు కాదు. అంటే ముఖస్థానం కదా, నోరు కదా విష్ణువు. కంటి ద్వారా చూసిన దాన్ని, చెవు ద్వారా విన్నదాన్ని నోటి ద్వారా తెలుపుతాడు. తెలుపుతాడు అంటే మనకు విషయాన్ని తెలియజేస్తాడు. తెలుపువాడు అంటే తెలుపు రంగు కాదు, తెలుపువాడు. కాబట్టి నోరు విష్ణువు తెలుపువాడు అని అర్థం. అయితే ఈశ్వరుడు ఎక్కడ ఉన్నాడు అంటే ఆయన ఉండేది కైలాసంలో. ఆయనకు మరి ఏం చెప్పుకున్నాం? అకార ఉకారం అంటే మకారం ఈశ్వరుడు. మకారం అనగా మరణింపజేయువాడు. ఆయన ఉండేది ఎక్కడ? ఆ మరణం మకార స్థానం ఏంటి? నాసిక స్థానం, అంటే ముక్కు స్థానం. ఆ ఈశ్వరుడు అంటే ఎవరక్కడ? ఈ నాసికలో సోహం భావేన రోజొక్కింటికి 21 నూర్లు పరహంస జపం చేస్తూ లోనికి బయటికి తిరుగుతున్నదే శ్వాస. ఆ శ్వాస ఈశ్వరుడు. ఈ స్వరంలో వచ్చే శ్వాసకే ఈశ్వరుడు అని పేరు. అయితే ఆయన ఉండేది ఎక్కడ? కైలాసం. అది ఎక్కడుంది? ఎక్కడో లేదు. అయితే ఏ విలాసము లేకుండా బరాబరి పైకి తిరుగుతున్నదే అదే కైలాసం. అది ఆగితే చరిత్ర ఆగిపోద్ది. అయితే ఆయన ఏం చేస్తాడు? మరణింపజేయవాడు. అయితే ఈశ్వరుడు నలుపువాడు. ఆయన నల్లంగా ఉన్నాడు, ఎవరైనా చూశారా? ఆయన నల్లంగా లేడు. అయితే మరి ఆ పేరెట్టు వచ్చింది అంటే ఆడే శ్వాస ఆగటమే నలపటం. అది ఆగిందనుకో, అయ్యగారు అయిపోయింది అయ్యా, పాడేగట్టండి, ఎత్తండి అంటారు. కాబట్టి ఈశ్వరుడు అంటే ఈ శ్వాసే, అది ఆగటమే నలపటం. అయితే ఇప్పుడు మనకి త్రిమూర్తులు వచ్చారు. బ్రహ్మదేవుడు, విష్ణుదేవుడు, ఈశ్వరుడు దేవుడు. ఎవరై ఉన్నారు? మనమేనా? ఎక్కడ పక్కన ఉన్నాడా? అయితే గురువాక్యము ఈశ్వర రూపము, బ్రహ్మరూపం, విష్ణు రూపము నీవై ఉన్నావు నాయనా అని తెలియజేస్తున్నారు. త్రిమూర్తి స్వరూపం ఎవరై ఉన్నారు? మనమై ఉన్నాము. ఎప్పుడు వచ్చిందమ్మా? ఎప్పుడు వచ్చినా? స్వరూపము మనమయ్యే ఉన్నాము. కాబట్టి దేవుడు ఆ రాతిలో ఉన్నాడు, ఈ బొమ్మలో విచారించవద్దు. మనం గురువు దగ్గరికి చేరితే మనకు ఆవలన దేవుని గురువుదేవుడు తెలియజేస్తాడు. కాబట్టి గురువు ఇక్కడ చాలా గొప్పవాడు. అయితే మనకు వేమయ్య గారు ఒక పద్యం చెప్తాడు. ఒక పద్యాన్ని చెప్పి నేను వివరించి నేను కూడా అనుకుంటా, తర్వాత చెప్తారు. ఏం చెప్తారంటే, ఉప్పు కర్పూరంబు ఒక పోలిక నుండు, చూడ చూడ రుసుల జాడవేరు, పురుషులందు పుణ్య పురుషుల వేరయా, విశ్వదాభిరామ వినురవేమా.
అప్పుడు చిన్నప్పుడు నేర్చుకున్నాం, అది అది పనికొచ్చింది మనకు. ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటాం ఉప్పు కర్పూరము అంటే, ఉప్పు కర్పూరము ఒక్క పోలుకొండు. ఉప్పు కర్పూరం రెండు తెల్లగా గడ్డై ఉంటాయి. చూడ చూడ రుసుల జాడ వేరు. అయితే దాని గుణం వేరు, దీని గుణం వేరు. ఉప్పుకు అగ్ని అంటిస్తేనే, అగ్ని సంపర్కం చేస్తే చిట్లు మన ముఖానే పడుద్ది. కర్పూరానికి అగ్ని సంపర్కం చేస్తే అది ప్రకాశించి తన చుట్టూను ప్రకాశింపజేసి తదుపరి ప్రకాశం మణిగిపోద్ది. ఉప్పును నీళ్ళల్లో వేస్తే కరిగిపోతుంది. ఆ నీళ్ళను వేడి చేస్తే మళ్ళా తిరిగి ఘనీభవించి గడ్డగడుతుంది. కర్పూరము వెలిగి ప్రకాశించి తన చుట్టూ ఉన్నంత పరిసరాలను ప్రకాశింపజేసి తాను రహితమైపోయి తిరిగి మళ్ళా స్వరూపం దాల్చదు. ఉప్పు కర్పూరం ఒక పోలిక నుండి చూడ చూడ రసు జాడవేరు. పురుషులందు పుణ్య పురుషులు వేరయా. మరి ఆ కర్పూరాన్ని మనం గురువు గారికి హారతిస్తాం, అదే కర్పూరాన్ని దేవుడికి హారతిస్తాం. మరి ఆయుర్వేద మందుల్లో కూడా వైద్యాన్ని కూడా వాడతాం. అయితే పురుషులందు పుణ్య పురుషులు వేరయా అని చెప్పుకున్నారు. ఇక్కడ దానికోసం మనం ఈ పద్యం చెప్పుకున్నాం. ఇప్పుడు పురుషులంటే అందరూ జన్మకొచ్చిన వాళ్ళంతా పురుషులే. సాధారణమైన మానవులంతా ఉప్పు లాంటి వారు. మరి మన గురుదేవుడు అయినటువంటి ఎల్లయ్య స్వాముల వారు కర్పూరం లాంటి వారు. పురుషులందు పుణ్యపురుషులు. పుణ్యపురుషులు అంటే పుణ్యం చేసిన వారిని కాదు. పుత్ ప్లస్ నా అంటే ఆ యొక్క సావును లేదని అతీతమైనటువంటి పరిపూర్ణ స్థితిని తెలుసుకున్నటువంటి వారు, జనన మరణాలకు అతీతమైనటువంటి వారే పుణ్యపురుషులు. జనన మరణాలకు అతీతమైనటువంటి వారు పుణ్యపురుషులు. నువ్వు దానం చేసుకుంటే అసలు లక్షాధికారి కోటీశ్వరుడు దానం చేయొచ్చు, సత్రాలు కట్టచ్చు, వారు పుణ్యపురుషులు కారు. కాబట్టి తిరిగి రాని మార్గాన్ని తెలుసుకున్నటువంటి వారే పుణ్యపురుషులు. అటువంటి వారిలో మనకు ఎల్లయ్య స్వాముల వారు ఒకరు. అలాంటి వారే పుణ్యపురుషులు. వారెవరో వారిని తెలుసుకున్నారు, దైవం అంటే ఏందో దైవాన్ని తెలుసుకున్నారు, తిరిగి రాని మార్గాన్ని తెలుసుకొని వారు దాటుకున్నారు. కాబట్టి ఈ రోజున మనము ఎల్లయ్య స్వాముల వారి మండలారాధన కార్యక్రమానికి వచ్చాము. ఈరోజు ఇప్పుడు జరుగుతుంది. రేపు పగలు రేపు రాత్రి అంతా కూడా మనకు కార్యక్రమం ఉంటుంది. మీరందరూ సక్రంగా ఉండి సంతోషంగా నాయన గారి కార్యక్రమాన్ని చేయవలసిందిగా కోరుతున్నాను. జై సద్గురు పరమరాజుకి, ఎల్లయ్య స్వాముల వారికి, సమస్త ఆర్యులకి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.